హాయ్ అండి, నేను మీ జ్యోత్స్న హ్యాండ్లూమ్స్. సరికొత్త కలెక్షన్తో ఎప్పుడు కూడా పరిచయం అండి మీ మా జ్యోత్స్న హ్యాండ్లూమ్స్. అండ్ ఈరోజు చూసుకుంటే త్రీ టైప్ ఆఫ్ మోడల్స్ అయితే తీసుకొచ్చానండి. మీకు చాలా తక్కువ ధరలో అండి. మీకు సమ్మర్కే స్పెషల్ కాటన్ శారీస్ అండి, లో budget sarees, daily wear sarees అండి. ప్రైస్ చూసుకుంటే మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. టూ టైప్ ఆఫ్ మోడల్స్ అండి, మూడు వందల తొంభై తొమ్మిది, అదేవిధంగా నాలుగు వందల తొంభై తొమ్మిదిలో వర్క్ వచ్చి ఉంటుందండి. క్వాలిటీ నచ్చకపోతే ఖచ్చితంగా మీకు రిటర్న్ కూడా యాక్సెప్ట్ చేస్తానండి, అంత మంచి క్వాలిటీ అండి. అండ్ నెక్స్ట్ మోడల్ చూసుకుంటే మీకు బిఫోర్ వీడియోలో చూసి ఉండొచ్చండి. మీకు బిఫోర్ కంటే ముందు వీడియో అండి, టూ వీడియోస్కి ముందు ఒక చీర అయితే శాంపిల్కి తెప్పించామండి. ఈ చీర సేమ్ కలర్ కాంబినేషన్, డిజైన్ మారుండొచ్చండి. దాదాపు ఇప్పుడు అవి ఎంత ఫాస్ట్గా మూవ్ అయింది అన్నది నేను అబ్జర్వ్ చేసి ఈ శారీస్ అయితే తేవడం జరిగిందండి. అది దాదాపు ఒక యాభై మంది వంద మంది వరకు అడిగారండి అదే చీరని, ఒక్క ఒక్క పర్సనే తీసుకున్నారు. ఈ వీడియో చూసింటే కనుక వాళ్ళు కామెంట్ చేయండి. ఇవన్నీ కూడా దాదాపు ఫార్టీ సెవెన్ శారీస్ ప్రెజెంట్ అయితే రావడం జరిగిందండి. ఫార్టీ సెవెన్ శారీస్ కూడా ఫార్టీ సెవెన్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. అదేవిధంగా మీకు డైలీ వేర్కి ఈ సమ్మర్కి కాటన్ శారీస్ ఒక ట్వంటీ శారీస్ చూపించడం జరుగుతుందండి. వీటి ప్రైస్ చూసుకుంటే ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. మీకు క్వాలిటీ ఈ రేటుకి వర్త్ కాదు అనుకుంటే కనుక నేను ఖచ్చితంగా ఎక్స్చేంజ్ కూడా యాక్సెప్ట్ చేస్తానండి. ఎందుకంటే సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి, విత్ ట్యాజిల్స్తో కూడా వస్తుందండి. నచ్చలేదు అనే పరిస్థితి కూడా ఈ చీరలకైతే ఉండదండి. ఇవన్నీ కూడా ఒక సైడ్కి అయితే పెట్టేద్దామండి. సైడ్కి పెట్టి ముందు ప్లీజ్ రిక్వెస్ట్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తే ఇటువంటి మరెన్నో వీడియోస్ అయితే పెట్టడానికి నాకు సపోర్ట్ కింద ఉంటుందండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అండ్ ఇవన్నీ కూడా ఒక సైడ్కి అయితే పెట్టేద్దామండి. శారీస్ అన్ని ఒక సైడ్కి అయితే పెట్టడం జరిగిందండి. మన ఫస్ట్ మోడల్ చూసేద్దామండి. సమ్మర్కి మీకు చాలా తక్కువ ప్రైస్లో మీకు లో బడ్జెట్లో అయితే చూపిస్తున్నానండి. బార్డర్ అయితే ఈ విధంగా వస్తుందండి. బార్డర్ కలరే బ్లౌజ్ కూడా వస్తుందండి. ఈ విధంగానే మీకు వన్ మీటర్ బ్లౌజ్ ఉంటుందండి. చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి. ప్రైస్ చూసుకుంటే జస్ట్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. మెత్తని ఫ్యాబ్రిక్ అండి. మీకు మంచి ఫ్యాబ్రికే నేను వీడియోలో అయితే చూపిస్తానండి. ప్రతి శారీకి కూడా కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ అయితే వస్తుందండి. మీకు చూడొచ్చు, శారీ మొత్తం కూడా ఈ విధంగా అయితే ఉంటుందండి. ఏ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి ఇది. వీటిల్లో దాదాపు ఒక టెన్ నుంచి ఎయిట్ కలర్స్ అయితే ఉన్నాయండి. ఎయిట్ కలర్స్ కూడా మీకు చూపించేస్తాను క్లియర్గానే. అండ్ నెక్స్ట్ కూడా మీకు ఫైవ్ ఫోర్ నైంటీ నైన్లో కూడా ఇదే మోడల్లో మీకు మెటీరియల్ సేమే అండి. మీకు అందులో అయితే వర్క్ అయితే వస్తుందండి. ఆ మోడల్ కూడా మీరు చూసేయచ్చు. వీటిల్లో అయితే ఒక ఎయిట్ కలర్స్ వరకు ఉన్నాయండి. మీకు క్లియర్గా చూసేయచ్చండి అన్ని కలర్స్ కూడా. మెత్తని ఫ్యాబ్రిక్ అండి. ఈ సమ్మర్కే మంచి క్వాలిటీ అండి ఈ శారీస్ అయితే కనుక మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. ఇందులో ఏ శారీ అయినా కానీ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇవన్నీ కూడా సింగిల్ పీసెస్ అండి. అయిపోతే అయిపోయాయని చెప్తానండి. క్వాలిటీ నచ్చకపోతే ఖచ్చితంగా మీకు చీర కూడా నేను రిటర్న్ తీసుకుంటానండి. అంత మంచి క్వాలిటీ అండి ఇది అయితే కనుక. ప్రతి చీరకి బ్లౌజ్ అయితే ఉంటుందండి. చాలా మెత్తని ఫ్యాబ్రిక్ అండి. ఫ్రెష్ శారీస్ అండి ఇవన్నీ కూడానే. ఇవన్నీ కూడా మీకు ఈ సమ్మర్కి అని చెప్పేసి నేను ఇవన్నీ చూపిస్తున్నానండి. చాలా బాగున్నాయండి క్వాలిటీ అయితే కనుక.
అండ్ వీటిల్లో కలర్స్ చెప్పాను కదండి, ఒక సిక్స్ కలర్స్ వరకు ఉన్నాయండి. సిక్స్ కలర్స్ కూడా మీకు చూపించేస్తున్నాను నేను. మీకు పళ్ళు సైడ్ ఎలా వస్తుంది, పళ్ళు అయితే ఓపెన్ చేసి చూపించలేదండి. ఇవి డైలీ వేర్ శారీస్. మీకు పళ్ళు ఎలా వచ్చింది ఏంటన్నది అన్నీ కూడా క్లియర్గా మీకు ఫొటోస్ అయితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఒకసారి హాయ్ అని పెట్టండి. ఫొటోస్ తీసి వరకు టైం ఉంటే కనుక ఖచ్చితంగా ఫొటోస్ కూడా పంపిస్తానండి నేను. ఇవి ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో అండి ఇవి అయితే కనుక. శారీ మొత్తం కూడా మీకు ఇలాగ వర్క్ అయితే వస్తుందండి. ఇది కూడా చాలా మెత్తని ఫ్యాబ్రిక్ అండి. వీటిలో అయితే ఒక టెన్ కలర్స్ వరకు ఉన్నాయండి. ఫోర్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే అండి. ఇది కూడా మీరు చీర అంతా చూ ఇలా ఉంటుంది, ఈ విధంగానే చూడొచ్చు. వీటిలో ఒక టెన్ కలర్స్ అయితే ఉన్నాయండి. టెన్ కలర్స్ కూడా మీకు సేమ్ డిజైన్స్ అండి. ఇవన్నీ కూడా డిజైన్స్లో కలర్స్ అండి. మెత్తని ఫ్యాబ్రిక్ అండి. శారీ మొత్తం కూడా మీకు వర్క్ కూడా వస్తుందండి శారీలోని. మంచి క్వాలిటీ అయితేనే వీడియో చేస్తానండి. కాన్ఫిడెంట్గా చెప్పానంటే ఖచ్చితంగా కాన్ఫిడెంట్కి మించి ఉంటాయండి క్వాలిటీ అయితే కనుక. చూడొచ్చు, శారీ మొత్తం కూడా వర్క్ వస్తుందండి. మీకు ఫోర్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే. ఇందులో ఏ శారీ నచ్చినా వెంటనే బుక్ చేసుకోండి. ఇవన్నీ సింగిల్ శారీస్ అండి. ఇవన్నీ కూడానే కలర్ చార్టు టెన్ కలర్స్ వస్తాయండి. ఒకటే ఒకటే మోడల్లో టెన్ కలర్స్ అన్నమాట అండి. చూడొచ్చు, ఈ విధంగా ఉంటుందండి. మీకు సెట్ అంతా కావాలన్నా కూడా రెడీ చేస్తానండి నేను. సేమ్ టెన్ శారీస్ సెట్ కావాలన్నా కానీ నేను అరేంజ్ చేస్తానండి. చూడొచ్చు, ఈ విధంగా ఉంటుంది. చూడొచ్చండి. ఇది వచ్చేసి మీకు ఈ విధంగా వర్క్ అయితే వస్తుందండి. ఫైనల్గా ఒకసారి శారీ కూడా ఓపెన్ చేస్తాను పోను చూద్దరు కానీ. చూడండి, ఈ విధంగా అయితే ఉంటుందండి చీర అంతా కానీ. చీర అంతా వర్క్ అయితే వస్తుంది. మీకు బెస్ట్ ప్రైజ్ అని చెప్పొచ్చండి. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఇంత మంచి క్వాలిటీ అయితే రాదండి. క్వాలిటీ చూసి మీరు మీరు వీడియోలో చూస్తున్నారండి, క్వాలిటీ నేను చెప్తున్నానండి, నన్ను నమ్మండి. క్వాలిటీలో మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదండి, పక్కాగా చెప్తున్నాను. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. అండ్ ఈ మోడల్ అయితే ఎండ్ అయిపోయింది. పోచంపల్లి డిజైన్లోకి వెళ్ళిపోదామండి, ఉప్పాడ సాఫ్ట్ మెటీరియల్లో. మన నెక్స్ట్ మోడల్ కూడా చూసేద్దామండి. ఉప్పాడ పట్టులో సాఫ్ట్ మెటీరియల్ మోడల్ అండి ఇది అయితే కనుక. మీకు ప్రైస్ చూసుకుంటే ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. అండ్ బిఫోర్ వీడియోలో ఈ కలెక్షన్ అయితే మీకు చూపించానండి. ఒకే ఒక చీర శాంపిల్కి తెప్పించడం జరిగిందండి. తెచ్చిన వెంటనే సేల్ అయిపోయిందండి. దాదాపు యాభై నుంచి వంద మంది అడిగారండి. మళ్ళీని అడిగారని చెప్పేసే మళ్ళీ మూవింగ్ని బట్టి శాంపిల్ చూసామండి, వెంటనే తెప్పించడం జరిగిందండి. ప్రైజు ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. మీకు ఈ రేటుకి ఈ క్వాలిటీ నచ్చలేదంటే కనుక ఖచ్చితంగా రిటర్న్ యాక్సెప్ట్ చేస్తానండి, ఖచ్చితంగా చెప్తున్నాను. అది మీకు ఎక్కడో వన్ పర్సెంట్ ఛాన్స్ ఉంటుందండి, వాళ్ళకి చీరల గురించి తెలియకపోతే కనుక రిటర్న్ ఇస్తారండి ఈ చీరలు అయితే కనుక. అది కూడా చెప్తున్నాను. డిఫరెంట్ టైప్ ఆఫ్ డిజైన్స్ అండి. మీకు పోచంపల్లి డిజైన్ వస్తుంది, వీవింగ్ అండి ఇది. మీకు వీవింగ్ ప్రింట్ కాదండి, ఇది వీవింగ్ అండి. వీవింగ్లోనే వచ్చిందండి డిజైన్.
మీకు ప్రింట్ కాదండి. ప్రైస్ చూసుకుంటే ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. ఈ క్వాలిటీ నచ్చకపోతే ఖచ్చితంగా నేను తీసుకుంటానండి, కాన్ఫిడెంట్గా చెప్తున్నాను. బిఫోర్ వీడియోలో చూ చేసాను అన్నాను కదండి, ఇదే కలర్ కాంబినేషన్ అండి. డిజైన్ అయితే సేమ్ డిజైన్ కాదు, డిజైన్ మారిపోతూ ఉంటాయండి. చూడొచ్చు. పళ్ళు కూడా మీరు పళ్ళు బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుందండి. నీకు లైన్స్ వచ్చిందండి, చిన్న లైన్స్. ప్రైజు ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. నచ్చిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. ఇవి దాదాపు ఫార్టీ సెవెన్ శారీస్ వరకు వచ్చేయండి. మీకు బల్క్లో కావాలనుకుంటే కనుక మెసేజ్ చేయండి, ఖచ్చితంగా ఆ విధంగా కూడా చేస్తాను. ప్రైజు ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి. పళ్ళు పార్ట్ అండి. మీకు ట్యాజిల్స్ కూడా ఏ సైజు వచ్చేసేయండి శారీస్ మొత్తానికి కూడా. చూడొచ్చు, చీర అంతా కూడా చాలా మంచి లుక్ అయితే ఉందండి. డిజైన్స్ ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. వీటిల్లో ఫార్టీ సెవెన్ డిజైన్స్ ఉన్నాయండి. ఫార్టీ సెవెన్ శారీస్కి ఫార్టీ సెవెన్ డిజైన్స్ అయితే వచ్చేసేయండి. డిజైన్కి డిజైన్కి సంబంధం ఉండదండి. డిఫరెంట్ టైప్ ఆఫ్ డిజైన్స్ అండి. పళ్ళు పార్ట్ అండ్ శారీ మొత్తం కూడా ఈ విధంగా అయితే ఉంటుందండి. మీకు నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ కింద వెంటనే అయిపోతాయండి ఇవి అయితే కనుక. ఖచ్చితంగా మీకు పెట్టుబడికి అంటారా, పెట్టుబడికి అయితే ఎక్సలెంట్ అండి. ఇంకా ఈ శారీస్ ఈ రేట్లోని మీకు చాలా మంచి క్వాలిటీలో మీరు ఇంటికాడ ఉండే పర్చేస్ చేయొచ్చండి వెంటనే. చూడొచ్చండి పళ్ళు పార్టు, శారీ మొత్తం కూడా అన్ని డిఫరెంట్ టైప్ ఆఫ్ డిజైన్స్ అండి. మీకు ఇవన్నీ కూడా డిజైన్కి డిజైన్కి అస్సలు సంబంధం ఉండదండి. ప్రతిదీ కూడా మంచి లుక్ అయితే ఉన్నాయండి శారీస్ అయితే కనుక. మీకు ఉప్పాడ సాఫ్ట్ మెటీరియల్ మీకు ఏ విధంగా చూసారో అదే మెటీరియల్లో ఉంటుందండి ఇది అయితే కనుక. ప్రైజు మీకు ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. పళ్ళు పార్టు అండ్ శారీ మొత్తం కూడా ఈ విధంగా అయితే ఉంటుందండి. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. సేమ్ డే డిస్పాచ్ అయితే అయిపోద్దండి. మీకు దాదాపు సిటీ అయితే టూ are three డేస్లో వచ్చేస్తుందండి. విలేజ్ అయితే మ్యాక్సిమం ఫైవ్ డేస్ పడుతుందండి. ప్రతిదీ కూడా పోచ పోచంపల్లి డిజైన్ అయితే వచ్చేసిందండి. కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ కూడా ఉంటుంది. చీర అంతా కూడా మంచి లుక్ ఉందండి. బార్డర్ కూడా బార్డర్లో కూడా వర్క్ వీవింగ్ అయితే వచ్చిందండి, పోచంపల్లి వీవింగ్. ప్రైస్ మీకు జస్ట్ ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. ఇవన్నీ ఏది నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఫొటోస్ తీసి పెట్టాలంటే వీడియో అప్లోడ్ అయిన ఫోర్ అవర్స్కి రిమైనింగ్ ఏమైతే ఉన్నాయో అవి మాత్రం తీసి పెట్టడం జరుగుద్దండి. ప్రజెంట్ ఎలా చూసారో అలా టక్ టక్ మన వీడియో తీసేసుకోవడం, వెంటనే పేమెంట్ శారీకి మాత్రం ఖచ్చితంగా చేయాలండి. హోల్డ్ చేసి పెట్టాలంటే మాత్రం చేయమండి. ఎందుకంటే మీరు ఈ చీర నచ్చింది, నెక్స్ట్ ఇంకో నాలుగు చీరలు చూసిన తర్వాత దీనికంటే బెటర్ ఆప్షన్ మీరు తీసుకున్న తర్వాత ఏమవుద్దండి, ఇది హోల్డ్ చేసింది వద్దంటారు. అందుకని చెప్పేసి ఏ చీరలు కూడా హోల్డ్ చేసి పెట్టడానికి అయితే ఉండదండి. అమౌంట్ వేస్తే మాత్రం ఖచ్చితంగా మీరు అమౌంట్ ఎవరైతే వేసారో వాళ్ళకి హోల్డ్ చేసి తీసేస్తామండి.
వాళ్ళకైతే తీసి పక్కన పెట్టేస్తామండి ఏ చీర అయినా కానీ. ప్రతి చీరకి డిజైన్ మారిపోతాయండి, డిఫరెంట్ టైప్ ఆఫ్ డిజైన్స్ అయితే వచ్చేసేయండి ఇందులోని. పళ్ళు పార్ట్ చీర అంతా కూడా మీకు పోచంపల్లి ఈ విధంగా మీకు వీవింగ్ అయితే వచ్చిందండి. వీవింగ్లోనే ప్రింట్ అండి ఇది. పోచంపల్లి ఒరిజినల్ చూస్తారు కదండి వీవింగ్, ఆ విధంగా మీకు ఈ చీరలోనే వీవింగ్ వచ్చింది. లో బడ్జెట్ కలెక్షన్ అండి, ప్రింట్ కాదండి ఇది. శారీ మొత్తం కూడా మీకు మంచి లుక్ అయితే ఉన్నాయండి ఇవన్నీ కూడా. లో బడ్జెట్లో కావాలి, తక్కువలో కావాలి, మీకు మంచి మెత్తని క్వాలిటీ ఒంటిన అనుకొని ఉండాలనుకుంటారు కదండి, వాళ్ళకండి ఈ శారీస్. పిల్లలకు కానీ, మిడిల్ ఏజ్ వాళ్ళకి కానీ, పెద్దోళ్ళకి కానీ అందరికీ బాగుంటాయండి ఇవైతే కనుక. ఓవర్ డిజైన్ ఓవర్గా ఉన్నాయి, ఇవి కట్టుకోకూడదు మా ఏజ్ వాళ్ళు అనుకున్న అనుకోవడానికి అయితే లేదండి ఈ శారీస్ అయితే కనుక. అందరికీ కూడా కన్వీనియంట్ ప్రైజు, కన్వీనియంట్ మోడల్ కూడానండి ఇది. చాలా బాగున్నాయండి కలర్స్ అయితే అన్నీ కూడా మిక్సింగ్ కలర్ కాంబినేషన్స్ అండి ఇవన్నీ కూడానే. సింగిల్ కలర్స్ అయితే కాదండి, ప్రతిదీ కూడా మిక్సింగ్ కలర్ కాంబినేషన్ అండి. ఏ ఏ చీర నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి. స్క్రీన్ షాట్ తీసి పెట్టేసి నేను ఓకే అంటే పేమెంట్ చేసేయండి వెంటనే. లేట్ చేస్తే కనుక వేరే వాళ్ళకి బుక్ అయిపోవడం కన్ఫర్మ్ అండి, అది గమనించండి. నేను మీరు పేమెంట్ చేసిన తర్వాత నేను ఓకే అని అనకపోతే కనుక ఆ చీర నేను మీ మీ చార్ట్ నేను చూడలేకపోతే కనుక మళ్ళీ ఒక రింగ్ కూడా ఇవ్వండి, ఫోన్ మిస్డ్ కాల్. ఎందుకంటే అలాగా చాలామందికి నేను మనీ రిటర్న్ చేశానండి. ఈ రిప్లైలు ఇవ్వడంలో లేట్ అవడం వల్ల, వేరే వాళ్ళకి ఓకే చేయడం వల్ల, ముందు పేమెంట్ చేసిన వాళ్ళని చూసుకోకుండా ఉండడం వల్ల పేమెంట్ అయితే చాలామందికి అలా రిటర్న్ చేయడం జరిగిందండి. వాళ్ళు సర్దుకుపోయి ఓకే నెక్స్ట్ వస్తాం అన్న వాళ్ళు కూడా చాలా మంచి మంచి కస్టమర్లు ఉన్నారండి నా దగ్గర అయితే కనుక. అలా మీరు కూడా నా దగ్గర ఉండాలని, మీరు తీసుకోవాలని చాలామంది నేనైతే అనుకుంటున్నానండి. అందరూ కూడా సపోర్ట్ చేయండి. ఇటువంటి మరెన్నో వీడియోస్ అయితే పెడతానండి తక్కువ బడ్జెట్లో, మీకు లో బడ్జెట్లో. నాకేముందండి, చీరకి యాభై నుంచి వంద రూపాయలు వస్తే చాలండి వేవర్ దగ్గర నుంచి వచ్చి ప్రైజ్ నుంచి. నేను అలా నాలుగు రోజులకి ఐదు రోజులకి ఒక వీడియో పెడతా ఉంటానండి. మీకు బెస్ట్ ఆఫర్లో ఇంటికాడ ఉండే మీరు మీరు డైరెక్ట్ వేవర్ దగ్గర నుంచి పర్చేస్ చేసే రేటుకే నా దగ్గర నుంచి వస్తాయండి లో బడ్జెట్లో. మీరు ఏ మార్కెట్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా రాని రేటుకి నేను ఇస్తానండి. ఇవన్నీ కూడా ఏడు ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. నచ్చింది వెంటనే స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి. వచ్చిన డిజైన్ అయితే ఖచ్చితంగా రాదండి. పళ్ళు పార్ట్ అండి. ఇవి ఎటువంటి మిస్టేక్లు కాదండి, అన్నీ ఫ్రెష్ శారీసే అండి. నేను మిస్టేక్ చీరలే చేస్తున్నానని మాత్రం అనుకోవద్దండి. మిస్టేక్ చీరలు అయితే నేను చెప్పే నేను వీడియో చేస్తానండి. ఇవన్నీ ఫ్రెష్ శారీస్ అండి.
ప్రతి చీర కూడా మీకు బెస్ట్గా ఉన్నాయండి శారీస్ అయితే కనుక. ఇవన్నీ కూడా చాలా మంచి డిజైన్స్ వచ్చేసాయండి. నచ్చింది నచ్చినట్టు వెంటనే బుక్ చేసేసుకోండి. మీరు స్క్రీన్ షాట్ తీసేటప్పుడు చీర డిజైన్ కనపడేలా స్క్రీన్ షాట్ తీయండి, పళ్ళు కనపడేలా కాదండి. ఎందుకంటే నేను ఫొటోస్ తీసి కన్ఫర్మ్ చేస్తలేదు కదండి. నాకు కస్టమర్లో ఈ ఇటువంటి ఆఫర్ శారీస్ పెట్టినప్పుడు ఫొటోస్ తీసి టైం కూడా వాళ్ళు ఇస్తలేదండి. అందు గురించి మీరు చీర ఫోటో తీసేటప్పుడు నేను ఓపెన్ చేసి డిజైన్ చూపిస్తున్నాను కదండి, అప్పుడు తీయండి స్క్రీన్ షాట్, సరిపోద్ది. మీరు చూసే అన్నీ కూడా సూపర్ కలర్ కాంబినేషన్స్ అండి. ఇవన్నీ కూడా మీకు చాలా తక్కువ ధరలో ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో లైట్ వెయిట్ కలెక్షన్ అండి ఇది. మీకు విత్ విత్ ట్యాజిల్స్తో అయితే వచ్చేసేయండి శారీస్ అన్నీ కూడా. మీకు లో బడ్జెట్ కలెక్షన్, మీకు కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజు, వీవింగ్లోనే డిజైన్ అయితే వచ్చిందండి. చాలా లైట్ వెయిట్, ఒంటిని ఆనుకొని ఉండాలనుకున్న వాళ్ళు అయితే ఖచ్చితంగా ఈ చీరలన్నీ తీసుకోండి. ఏ చీర నచ్చితే ఆ చీర డిజైన్ మీరు చూసుకోండి, ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైను ఈ విధంగా, అంటే నేను చెప్పినట్టుగానే మీరు ఇది పళ్ళు పార్ట్ అండి, పళ్ళుని చూపించి ఫోటో అయితే తీయొద్దండి. ఈ విధంగా ఫోటో లాగండి. ఫోటో లాగిన వెంటనే మీరు బుక్ చేసుకోండి. నేను ఉందే ఓకే అంటేనే పేమెంట్ చేయండి. నేను చూడ మీరు పేమెంట్ చేసిన తర్వాత చూడకపోతే కనుక మెసేజ్ చేయండి, లేదా చిన్న రింగ్ ఇవ్వండి. అంటే ఎవరు ఎన్నిసార్లు కాల్ చేస్తున్నారని నేను చెప్పేస్తే చుట్టులోకి అది పైకి వస్తుందండి మీ చాటు. వెంటనే నేను చూడడానికి కూడా సపోర్ట్ అవుద్దండి నాకు కూడా వెంటనే. ఎందుకంటే టకా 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 అని మెసేజ్లు వస్తాయండి. మెసేజ్లు వచ్చిన తర్వాత ఒక మెసేజ్కి రిప్లై ఇచ్చే లోపు పది మెసేజ్లు వస్తే ఏమవుతుందండి, అందరికీ నేను రిప్లై ఇవ్వాలి కదండి. అందు గురించి మీరు పేమెంట్ చేసినా ఏం చేసినా కానీ చిన్న మిస్డ్ కాల్ ఇవ్వండి, వెంటనే మీ చాట్లోకి అయితే వస్తానండి, చూసి వెంటనే చెప్తాను నేను సమాధానం. ప్రైజు ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. ప్రతిదీ ప్రైస్ చెప్పక్కర్లేదు, ఎందుకంటే ఈ మోడల్ అన్నీ కూడా ఒకటే ప్రైస్ కాబట్టి స్క్రీన్ మీద ప్రైస్ కూడా మీకు రివీల్ అవుద్ది కాబట్టి అవసరం లేదని చెప్పక్కర్లేదు. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. నచ్చింది ఏదన్నా బుక్ చేసుకోండి. ఫ్యాబ్రిక్ లైట్ వెయిట్, మీకు ఉప్పాడ సాఫ్ట్ సిల్క్ మోడల్ అండి ఇదైతే కనుక. డిజైన్ చూసుకుంటే పోచంపల్లి డిజైన్ అండి. Different type of new designs అండి ఇవన్నీ కూడానే. మీకు బిఫోర్ వీడియోలో ఒక చీర పెట్టామండి, చూసే ఉంటారు. ఒకవేళ చూడకపోతే స్క్రీన్ మీద కూడా పెడతానండి. మీరు ఖచ్చితంగా వీడియో అంతా చూడండి. వీడియో చూస్తే అన్ని మోడల్స్ కూడా మీకు అర్థమవుతాయండి. ప్రతిదీ కూడా లో బడ్జెట్లో చేస్తున్నానండి, తక్కువ ప్రైస్లో. కుప్పడం చీరలు కానివ్వండి, ఉప్పాడ కాటన్ కానివ్వండి, ఉప్పాడ పట్టు కానివ్వండి, ఏవన్నా కానీ మీకు లో బడ్జెట్లో చేస్తున్నానండి వీడియోస్. సపోర్ట్ చేయండి చాలు, అమ్ముకోవడానికే బిజినెస్ అండి మాది.
ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి పెట్టండి నేను చెప్పిన విధంగానే. ఇది పళ్ళు పార్టు, పళ్ళు సైడ్ ఫోటో తీయొద్దండి, ఈ విధంగా ఫోటో తీయండి. ఈ విధంగా ఫోటో తీస్తే వెంటనే మాకు డిజైన్ అర్థం అవుద్దండి. మీ ఆర్డర్లో వెంటనే బుక్ చేసి చేస్తామండి. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. ఇవన్నీ కూడా మీకు మంచి కలెక్షన్ అండి ఇవన్నీ కూడానే. పళ్ళు పార్టు అండ్ శారీ మొత్తం కూడా ఈ ఈ విధంగా డిజైన్ ఉంటుందండి. బిఫోర్ చేసిన వీడియో అయితే ఈ కలర్ కాంబినేషన్ అండి. డిజైన్ మారొచ్చు, స్క్రీన్ మీద పెట్టడం జరుగుద్దండి, చూడొచ్చు మీరు. ఆ స్క్రీన్ షాట్ ఎంతమంది అడిగారో కూడా కామెంట్ చేయండి. ఆ స్క్రీన్ షాట్ ఆ వీడియో సంబంధించి ఎంతమంది అడిగారో ఆ చీర కామెంట్ చేయండి. తీసుకున్న వాళ్ళు కూడా కామెంట్ చేయండి. చీర అంతానండి ఇది వీవింగు. బ్లౌజు మీకు పళ్ళు కలర్ వస్తుందండి, కాంట్రాస్ట్. తీసుకున్న వాళ్ళు కూడా కామెంట్ చేయండి ఎవరు తీసుకున్నారు అన్నది. ఒక్క చీర వచ్చింది కాబట్టి. ఇప్పుడు దాదాపు ఫార్టీ సెవెన్ శారీస్ వచ్చాయండి. ఫార్టీ సెవెన్ శారీస్ కూడా ఫార్టీ సెవెన్ డిఫరెంట్ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. డిజైన్కి డిజైన్కి సంబంధం అయితే ఉండదండి. నాకు తెలిసి నెక్స్ట్ డే వరకు ఈ చీరలు అయితే ఉండవండి. వీడియో పెట్టిన రోజే కంప్లీట్గా సోల్డ్ అవుట్ అండి ఇవి ఖచ్చితంగా. ఎందుకంటే అంత మంచి క్వాలిటీ అండి. నా ఫాలోవర్స్ గురించి కూడా నాకు బాగా తెలుసండి. ఎందుకంటే నా నమ్మకాన్ని వాళ్ళు ఖచ్చితంగా నిలబెట్టి వెంటనే బాగున్నాయి అన్నారంటే ఖచ్చితంగా బాగున్నాయి అన్నట్టే. కాన్ఫిడెంట్గా చెప్పారంటే ఇంక చూడనవసరం లేదన్న కాన్ఫిడెంట్ వాళ్ళకి కూడా ఉంటుందండి. వెంటనే వాళ్ళు తీసుకుంటున్నారు. Thanks అండి అందరికీ కూడానే. డిజైన్కి డిజైన్కి అస్సలు సంబంధం ఉండదండి. కలర్స్ కలర్స్ అయితే నియర్ కలర్స్ ఎక్కువ ఉన్నాయండి. దగ్గర దగ్గర కలర్స్లో డిఫరెంట్ డిజైన్స్ మాట అండి. డిజైన్కి డిజైన్కి అస్సలు సంబంధం ఉండదండి. మీకు ఏది నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. కలర్ కాంబినేషన్ సేమ్ రావచ్చు కానీ డిజైన్ మాత్రం మారిపోద్దండి. ఏదన్నా వచ్చిన కలర్ వచ్చింది అని మీకు అనిపించిందా ఆ డిజైన్ మారిపోయి ఉంటుందండి ఖచ్చితంగానే. పళ్ళు పట్టు చీర అంతా ఈ విధంగానే స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ షాట్ తీయడం సమస్య కాదండి. ఒకవేళ తెలియ పెద్దవాళ్ళు ఎవరికైనా తెలియకపోయినా స్క్రీన్ మీద వెంకన్న బాబు నామం బొట్లు మూడు బొట్లు ఎలాగానండి అంతే, ఆటోమేటిక్గా టక్ మన సౌండ్ వస్తుందండి. అది మీరు గ్యాలరీలోకి వెళ్ళడం, నా నెంబర్కి పెట్టేయడం అంతే అండి. ఏ మొబైల్ కన్నా మ్యాక్సిమం అదే సిస్టమ్ అండి, ఏం చేయవసరం లేదు, అంత సింపుల్ అండి స్క్రీన్ షాట్ అంటేనే. మీకు ఏది నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, మీకు సేమ్ డే డిస్పాచ్ చేసేస్తామండి. ఫార్టీ సెవెన్ శారీస్ వచ్చాయండి. ఫార్టీ సెవెన్ శారీస్ కూడా ఫార్టీ సెవెన్ డిజైన్స్ అండి. డిఫరెంట్ డిజైన్స్ అన్నీ కూడా వీవింగ్లోనే అండి, ప్రింట్ కాదండి ఇదైతే కనుక.
వీటికి నెంబర్లు అయితే వేస్తలేదండి, ఎందుకంటే డిజైన్స్ తెలిసిపోతాయని చెప్పేసి నెంబర్లు వేస్తలేదు. చూడొచ్చండి, చీర అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. వీడియో చేసిన త్రీ అవర్స్ వరకు కూడా వీ శారీస్ పక్కనే ఉంటానండి నేను, ఎందుకంటే అవైలబిలిటీ చెప్పడం కోసం. అయిపోయిన చీరను మళ్ళీ అవి ఉందని చెప్పేస్తానేమో అని డౌట్ తోటి శారీస్ పక్కనే కూర్చొని ఉంటానండి. ఎందుకంటే మీరు అందరూ అడుగుతారు కాబట్టి అది ఉందో లేదో చూడడం కోసం నేను ఇక్కడే ఈ వీడియోస్ చేసిన కాడ కూర్చొని ప్రతి చీరకి కస్టమర్స్కి చూసిన వాళ్ళకి అవైలబిలిటీ ఉందా లేదా అని చూసి చెక్ చేసి చెప్తానండి. మరొక ఎయిట్ శారీస్ మట్టుకు ఉన్నాయండి గట్టిగా ఉంటేనే. దాదాపు నలభై చీరల వరకు చాలా కష్టపడి చూపించేశానండి. చీర అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. ఇంతవరకు వీడియో చూసిన వాళ్ళు కామెంట్ చేయండి, నాకంటా ఓపికగా వీడియో చూసిన వాళ్ళు అందరూ కూడానే. చూడొచ్చండి, ప్రతి చీరకి కూడా డిఫరెంట్ డిజైన్స్ అండి, కలర్ కాంబినేషన్ మారిపోతాయండి. మీకు శారీ ప్రతి శారీకి విత్ ట్యాజిల్స్తో అయితే వచ్చేసేయండి. శారీ మొత్తం కూడా ఈ విధంగా మీకు వీవింగ్ అయితే ఉంటుందండి, వీవింగ్ పోచంపల్లి డిజైను. నచ్చింది వెంటనే స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి. పళ్ళు పార్ట్ అయితే చెప్పాను కదండి, సింపుల్గా ఉంటుందండి. హెవీగా పోచంపల్లి బా డిజైన్ అయితే వస్తుందండి చీరలో. అందువల్ల మీకు మెత్తన క్వాలిటీలో తక్కువ బడ్జెట్లో అండి ఇవి అయితే కనుక. నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మీకు ఎంత మంచి క్వాలిటీ అయితే మీకు ఎవ్వరు కూడా ఇవ్వరండి ఈ రేటుకి. ఓపెన్ ఛాలెంజ్ అండి, ఖచ్చితంగా చెప్తున్నాను. కామెంట్ అయితే చేయండి. కామెంట్ చేయమన్నదే మీకు మీకు నచ్చాయా లేదా, నెక్స్ట్ ఏ మోడల్ చేయాలో ఏంటన్నదే అండి కామెంటు. లైక్ చేయడం కూడా మర్చిపోద్దండి. మీరు చేసి లైక్ మరొక పది మందికి ఇది రీచ్ అవుద్దండి. రీచ్ అవడం వల్ల ఫర్దర్గా నా దగ్గర ఉన్న మోడల్ అయిపోవడం, సేల్ అయిపోవడం, నెక్స్ట్ మళ్ళీ ఇంకో మోడల్ తేవడానికి సపోర్ట్ కింద ఉంటుందండి అది. ఇటువంటి ఆఫర్ శారీస్ చాలా చాలా వస్తూ ఉంటాయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. న్యూ న్యూ ఫాలోవర్ నన్ను చిన్న కామెంట్ చేయండి. హ్యాపీ, ప్రతి మెసేజ్కి రెస్పాండ్ అవుతానండి. వాట్సాప్లో స్క్రీన్ మీద కనిపించి నెంబర్కి హాయ్ పెట్టండి. మీకు ఇందులో అయితే మీకు శారీస్ ఎలా ఉన్నాయి ఏంటన్నది కామెంట్ చేయండి. ఇంతవరకు ఓపికగా చూసిన వాళ్ళు కూడా కామెంట్ చేయండి. చూడొచ్చు, శారీ మొత్తం కూడా ఈ విధంగా అయితే ఉంటుందండి. మెత్తన ఫ్యాబ్రిక్ అండి, చాలా మంచి క్వాలిటీ అండి ఇవన్నీ లైట్ వెయిట్లోని.
చూడొచ్చండి. మీకు తక్కువ బడ్జెట్లో మీకు ఇంత మంచి క్వాలిటీ ఎవ్వరు కూడా ఇవ్వరండి. ఇంత ఇంత తక్కువ రేట్లోని ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. బెస్ట్ ప్రైజెస్ అండి. మీరు డైరెక్ట్ వేవర్ల దగ్గరికి వెళ్ళినా కానీ ఈ రేట్లకి అయితే పక్కాగా రావండి. సింగిల్ శారీ నేను ఆ రేటుకి ఇస్తున్నానంటే ఆలోచించండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, రేటు కన్వీనియంట్ వీళ్ళ దగ్గర అనుకుంటే కనుక. అండ్ నా వాట్సాప్లో అన్ని రకాల మోడల్స్ వస్తాయండి. నేను లో బడ్జెట్ కలెక్షన్ మీకు ఇందులో చూపిస్తున్నాను. హై రేంజ్ శారీస్ కూడా నా వాట్సాప్లో వస్తూ ఉంటాయండి, పెడతా ఉంటాను. అందు గురించి మీకు ఏ మోడల్ కావాలన్నా మీరు టక్మన్ నా దగ్గర తీసుకొచ్చండి. ఇంకా ఫైనల్గా టూ శారీస్ మట్టుకు ఉన్నాయండి. ఆ టూ శారీస్ కూడా చూసేద్దాం. కలర్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తలేదండి, ఎందుకంటే ప్రతిదీ కూడా నియర్ కలర్స్, మిక్సింగ్ కలర్స్ అండి. మీకు ఎల్లోకి మెరూన్ మిక్స్, ఎల్లోకి బ్లూ మిక్స్, ఎల్లోకి ఎల్లో మిక్స్, ఇలాగనమాట అండి. Different type of mixing colours అండి. అందు గురించి ఏ కలర్ కూడా క్లియర్గా నేను చెప్పడం కాదండి, మీకు అర్థం అవుతుందని చెప్పేసి కలర్స్ మిక్సింగ్ కలర్ అండి. అన్నీ కూడా వచ్చిన కలర్సే వస్తాయండి, వచ్చిన డిజైన్లు మాత్రం రావండి పక్కాగానే. ఫైనల్ కలర్ అండి ఇదైతే కనుక. చీరంతా ఈ విధంగా ఉంటుంది. Thanks అండి, ఇంతవరకు చాలా ఓపికగా చూశారు నా వీడియోని. ఇంతవరకు చూసిన వాళ్ళు చిన్న కామెంట్ చేయండి, ఇంకా హ్యాపీ అండి. సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఇష్టమైన ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోద్దండి. Thank you for watching.